సైట్ అండి ఇది. ఇగో ఇదే సైటు. మనకు ఎకరం 35 గుంటలు, అంటే 5 గుంటలు తక్కువ 2 ఎకరాల బిట్ ఇది. ప్యూర్ రెడ్ సాయిల్, సాయిల్ పరంగా మనకు ఇగో దీని ఇదే ఇట్లా బాట, ఇట్లా బాట వస్తుంది. స్ట్రైట్గా ఇట్లా వెళ్ళి ఆ లెఫ్ట్ సైడ్ టర్న్ తీసుకుంటే బీటీ రోడ్ అది. మనకి ఇది జస్ట్ ఒక 200 మీటర్ల దూరంలో మనము సైట్లో ఉంటాం అంతే బీటీ రోడ్ నుంచి. యాక్చువల్గా ఇది ఆ తోట ముందట బీటీ రోడ్డు, దీని సెకండ్ బిట్టే. బట్ ఏంటంటే ఇట్లా తిరిగి వస్తాం అంతే ఎల్ షేప్లో. సాయిల్ పరంగా అయితే సూపర్ అంటే సూపర్ అండి ఇది. నెంబర్ 1 సాయిల్ ఇది. మొత్తం ఇది రెడ్ అంటే రెడ్ సాయిల్. తోట వేసారు వీళ్ళు. అంత సారవంతమైన భూమి ఇది. రైతు దగ్గరనే ఉన్నది. రైతు 40 లక్షలు చెప్తుండే ఇది ఎకరము. కూర్చుంటే తగ్గుతాడు. రైతు దగ్గర ఉన్నది. చుట్టూ బౌండరీస్ ఉంటాయి మనకి. ఇట్లా స్ట్రైట్గా ఇట్లా వెళ్ళి అక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని ఆ తోట కానుంచి మళ్ళీ ఇట్లా వస్తుందండి. మంచిగా బాక్స్ టైప్లో ఉంటుంది ఇది ల్యాండ్. ఇక్కడ తోటలు, ఇగో పక్కన చూడండి, మా ఫుల్ వాటర్, వాటర్కి ఏం ప్రాబ్లం లేదు. ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా, మంచి ల్యాండ్ ఇది. 2 ఎకరాల బిట్టు. మనకు పవర్ సప్లై కూడా మంచిగానే అండి. మనకి ఈ కార్నర్ పైన మనకి ఇక్కడ పోల్ ఉంది, కరెంట్ సప్లై కూడా ఉంటుంది. బాగుంటుంది బిట్ ఇది. ఇది జీడికల దేవస్థానము శ్రీరామచంద్రమూర్తి టెంపుల్ నుంచి ఇక్కడికి 1 కిలోమీటర్. ఇప్పుడు ఈ నుంచి లెఫ్ట్ తీసుకుంటే బీటీ రోడ్ నుంచి ఆ దేవస్థానం టెంపుల్ పోతాం, ఇటు రైట్ తీసుకుంటే జనగాం పోతాం. అయితే ఇప్పుడు ఆలేరు నుంచి కూడా మనము ఇక్కడికి సైట్ మీదకి జస్ట్ ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్సే. హైవే నుంచి డైరెక్ట్ ఇళ్ళకు రావచ్చు మనం. మొత్తం 60 ఫీట్ రోడ్డు. ఇక్కడ మనకు ఇది పెద్ద రోడ్డు, ఇది 60 ఫీట్ రోడ్. అట్లా ఆలేరు వరకు వెళ్ళొచ్చు. అక్కడ 200 ఫీట్ రోడ్ టచ్ అవుతుంది. ప్లస్ ఇక్కడ ఇది కాబట్టి మనము 200 ఫీట్ నుంచి చూసుకున్నట్టయితే జస్ట్ ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్లో మనం ఉంటాం. ఇక్కడ మంచి సైటు, రైతు దగ్గరనే ఉన్నది. మంచి గుడ్ లొకేషన్, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, బాగుంటుంది సైట్. ఇది 2 ఎకరాలు ప్యూర్ రెడ్ సాయిల్ భూమి. ఇచ్చే తోటేసిండు రైతు, రైతు దగ్గరనే ఉన్నది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి.